జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతి నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ సోమాయ మంగళాయుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. మాఘమాసం యొక్క విశిష్టత మరియు మాస ఫలితములు. 31/1/2025 తేదీ నుంచి మాఘమాసం ప్రారంభించబడుతుంది. క్రోధినామ సంవత్సరం మాఘమాసం పాడ్యమి రోజున ప్రారంభం. ఈ 30వ తారీఖు నుంచే, అంటే 31/1/2025 తేదీ నుంచే మనకి శ్యామలా నవరాత్రులు, దేవీ నవరాత్రులు మనం ఎలా అయితే చేసుకుంటామో శరన్నవరాత్రులు అని చెప్పి చేసుకుంటాం అక్టోబర్ నెలలో దసరా వరకు వచ్చేవాడి 10 రోజులు. అలాగే ఇప్పుడు వీటిని ఈ 9 రోజుల్ని అంటే 30వ తారీఖు నుంచి ప్రారంభించబడి వచ్చేవాడి 9 రోజులు కూడా దీన్ని శ్యామలా నవరాత్రులు అని చెప్పి విశేషంగా జరుపుకుంటాం. 3/2/2025 తేదీ నాడు వసంత పంచమి, మాఘశుద్ధ పంచమి, దీన్నే శ్రీ పంచమి అని కూడా పిలుస్తాం. సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజు. తర్వాత 4/2/2025 తేదీ రథసప్తమి. రథసప్తమి నాడు తిరుమలలో విశేషమైనటువంటి ఉత్సవం జరుపుతారు. అంటే మనం బ్రహ్మోత్సవాల్లో వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా ఆ రోజు ఒక రోజునే ఆ యొక్క ఊరేగింపు, వాహన ఊరేగింపు మనం చూడవచ్చు. అదేవిధంగా రథసప్తమి రోజున ప్రత్యేకంగా సూర్యనారాయణమూర్తికి నమస్కరించుకుని సూర్యనారాయణమూర్తి యొక్క కృపకు పాత్రలు కావడం ద్వారా దీర్ఘ వ్యాధులు ఏమైనా ఉంటే ఆ యొక్క వ్యాధుల నుంచి మనం బయటపడవచ్చు. 5/2/2025 తేదీ భీష్మాష్టమి. భీష్మునికి తర్పణములు ఇవ్వాలి. అంటే ఈ భీష్మ తర్పణాల గురించి మనం విశేషంగా ఇంకొక ఎపిసోడ్లో చూద్దాం. ప్రత్యేకంగా భీష్మాష్టమి, రథసప్తమి వేర్వేరు ఎపిసోడ్లో మనం చూసుకుందాం, తెలుసుకుందాం. అయితే ఈ ప్రత్యేకంగా భీష్మాష్టమి రోజున ప్రతి ఒక్కరు కూడా భీష్ముడికి తర్పణాలు ఇవ్వడం ద్వారా అంటే సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది, సంతానం ఉన్నటువంటి వాళ్ళకి సంతాన వృద్ధి కలుగుతుంది. భీష్ముడు ప్రతిజ్ఞ చేసినప్పుడు ఆ యొక్క వరాన్ని పొందారు. ఇక 8/2/2025 తేదీ భీష్ముడు నిర్యాణం చెందినటువంటి భీష్మ ఏకాదశి.
12/2/2025 తేదీ మాఘ పౌర్ణమి కుంభ సంక్రమణం. 12 నెలల్లోనూ 12 రాశుల్లో సూర్యుడు ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించడంలో మాఘమాసంలో ఈ 12వ తేదీ నాడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు కనుక దీనిని కుంభ సంక్రమణం అని చెప్పి విశేషంగా పిలుస్తారు. మాఘ పౌర్ణమి. 16/2/2020 తేదీ సంకష్టహర చతుర్థి. మాఘమాసంలో వచ్చేవంటి సంకష్టహర చతుర్థి నుంచి ప్రారంభించి సంవత్సరం పాటు సంకష్టహర చతుర్థి ఆచరించే వారికి ఇది ముఖ్యమైనటువంటి రోజు. 26/2/2025 తేదీ మహాశివరాత్రి పర్వదినం. లింగోద్భవం విశేషమైనటువంటి శివరాత్రి పర్వదినం. ఈ యొక్క మాసం పేరు మాఘమాసము. మా అఘమాసము. అఘము అంటే పాపము. పాపమును తొలగింప చేసేటువంటి మాసం. పాపం ఎలా తొలగిపోతుందండి? మాఘమాసం ప్రత్యేకత ఏంటంటే కార్తీక మాసంలో లాగానే కార్తీక మాసంలో మనం ఏం చేస్తాం? ప్రత్యేకంగా కార్తీక దీపానికి, కార్తీక స్నానానికి, దానానికి మనం ప్రాముఖ్యత ఇస్తాం. కానీ ఇందులో ప్రత్యేకంగా మాఘమాసంలో స్నానమునకు విశేషం. ప్రతిరోజు మాఘమాసంలో సూర్యోదయాత్పూర్వం స్నానం చేస్తేనే మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏమండి, పాపాలన్నీ తొలగిపోతాయి అంటున్నారు కదా, ఎలాంటి పాపం చేసినా తొలగిపోతుందా అంటే మనకి తెలిసి చేసినటువంటి పాపాలు కాకుండా తెలియక చేసిన అనేకమైనటువంటి పాపాలు ఉంటాయి. అటువంటి వాటిలన్నింటినీ కూడా తొలగింపు చేసుకోవడానికి ఇది ఉత్తమమైనటువంటి మాసం. మాఘమాసంలో స్నానమునకు ప్రాధాన్యత ఇచ్చారు. అంటే విశేషంగా ప్రాతకాలం అందే లేచి స్నానం చేసి సూర్యనారాయణమూర్తికి సూర్యోదయ కాలంలో సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేస్తూ ఉండాలి. తద్వారా ఆరోగ్యం, అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని మనం పొందగలుగుతాం. ప్రత్యేకంగా ఈ మాఘమాసంలో ఇంకొకటి ఏంటంటే ఆదివారములు 2వ తేదీ, 9వ తేదీ, 16వ తేదీ, 23వ తేదీ అంటే ఆదివారం సూర్యనారాయణమూర్తి రవివారము అని కూడా పిలుస్తాం. అంటే సూర్యనారాయణమూర్తికి విశేషమైనటువంటి ఇష్టమైనటువంటి రోజు కనుక ఈ రోజున ప్రత్యేకంగా అంటే మిగిలినటువంటి రోజుల్లో అవకాశం లేనటువంటి వారు ప్రత్యేకంగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పర్వదినాలు, ఆదివారాలు కలిపి ప్రధానంగా స్నానం ఆచరించడంలో ఎటువంటి అశ్రద్ధ చూపకూడదు. ఆదివారం నాడు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం ద్వారా కూడా మనం విశేష ఆరోగ్యాన్ని పొందుతాం.
మహాశివరాత్రిలో మహాశివరాత్రి ప్రతి నెల వచ్చేటువంటిది మహాశివరాత్రి. దానితో పాటు మహాశివరాత్రి పర్వదినం కూడా ఈ మాఘమాసంలోనే వస్తుంది, లింగోద్భవం జరిగినటువంటిది. చేత ఈ సమయంలో అంటే మహాశివరాత్రి నాడు పగలు రాత్రి కూడా శివార్చనకి చాలా విశేషమైనటువంటిది. మిగిలినటువంటి రోజుల్లో పగలు మరియు ప్రదోషకాలం విశేషం, కానీ మహాశివరాత్రి నాడు రాత్రి అంతా కూడా శివరాత్రి నాడు విశేష అంటే ఈశ్వరుడి యొక్క అర్చన విశేష ఫలితాన్ని మనం పొందుతామనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక తదుపరి మనం మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. ప్రతి నెలలోనూ ఆ నెలలో వచ్చేటువంటి ద్వాదశ రాశుల వాళ్ళ యొక్క ఫలితాలని మనం ఏంటన్నది చూస్తున్నాం. ముందుగా మేషరాశి. అసలు ఈ యొక్క నెలలో గ్రహముల యొక్క స్థితిని చూసుకుని అప్పుడు రాశి ఫలితాలకు వెళదాం. ముందుగా మనకి వృషభ రాశిలో గురుడు ఉన్నాడు, మిథున రాశిలో కుజుడు ఉన్నాడు, కన్యా రాశిలో కేతువు, మకర రాశిలో 12వ తేదీ వరకు రవి బుధులు, తదనంతరం రవి మకరం నుంచి కుంభంలోకి వెళ్ళాడు. కుంభంలో రవి శనులు. ఇది కొంచెం ఇబ్బందికరం. 12వ తేదీ నుంచి రవి శనులు ఇద్దరు కూడా కూర్చుని ఉన్నారు. కొన్ని రాశుల వారికి చాలా ఇబ్బందులు కలగజేసేటువంటిది. తర్వాత శుక్రుడు రాహువు కూడా మీనరాశిలో ఉన్నారు. ఇది ఈ యొక్క నెలలో గ్రహముల యొక్క స్థితి. తద్వారా మేషరాశికి వచ్చేవంటి ఫలితాలు చూద్దాం. మేషానికి ద్వితీయంలో గురుడు, తృతీయంలో కుజుడు అనుకూలంగా ఉన్నారు. లేదా వృత్తి వ్యాపారాల్లో విశేషమైనటువంటి ధనాదాయం కలిగి ఉంటుంది. శుభకార్య ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి. ప్రభుత్వ వ్యవహారాలన్నీ కూడా వీరు అనుకూలిస్తాయి. వీరికి మేషరాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. ద్వాదశంలో ఉన్నటువంటి శుక్రుడు రాహువు కొంత సమస్య ఉంది కాబట్టి లక్ష్మి మహాలక్ష్మి యొక్క ప్రార్థన చేసుకోవడం వీరికి ఉత్తమం. మహాలక్ష్మి అష్టకం కానీ మహాలక్ష్మికి సంబంధించినటువంటి శ్రీ సూక్త పారాయణం కానీ జరుపుకోవాలి. ఇక తర్వాత వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి స్వస్థానంలో గురుడు ఉన్నాడు, ద్వితీయంలో కుజుడు. వీరికి కూడా అనుకూలమైనటువంటి స్థితిగానే కనబడుతోంది. కోర్టు వ్యవహారాల పరిష్కారంలోకి వస్తున్నాయి. స్త్రీ మూలకమైనటువంటి లాభం, ఆదాయం బాగుంది. తలచిన కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయి. అయితే ద్వితీయ కుజుడు వలన కొంచెం గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేవంటి అవకాశాలు కనబడుతున్నాయి. అంచేత కుజుడికి సంబంధించి కందులు దానం ఇచ్చుకుని మంగళవారాల్లో విశేషంగా సుబ్రహ్మణ్య స్తోత్రాలని పఠించడం వల్ల మంచి ఫలితాలని పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి మాఘమాసంలో అంటే స్వస్థానంలో కుజుడు, ద్వాదశంలో గురుడు, దశమంలో శుక్రుడు, రాహు. కొంచెం పనులు ఆటంకం, ద్వాదశంలో ఉన్నటువంటి శుక్రుడు వల్ల పనులు ఆటంకం ఏర్పడతాయి. శుక్ర రాహువుల వల్ల అయినప్పటికీ కూడా నెరవేరుతాయి. కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. అయితే కన్ను, చెవి వీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అశుభ వార్తలు కూడా వీరు ఈ నెలలో వినేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ప్రత్యేకంగా స్వస్థాన కుజుడు, దశమంలో ఉన్నటువంటి శుక్రరాహులకి ఇద్దరికి కూడా, అంటే ఈ మూడు గ్రహాలకి కూడా ప్రతికూల స్థితులు కనబడుతున్నాయి కనుక ఆ మూడు గ్రహాలని శాంతిపరిచేటువంటి ప్రయత్నాలు చేయాలి. అష్టమంలో ఉన్నటువంటి రవి బుధులు కూడా కొంత ఇబ్బందులు పెడుతున్నారు. అయితే వీళ్ళు ఆదిత్యాది నవగ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాల్ని చదువుకుని అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని పొందగలరు. తదుపరి కర్కాటక రాశి. ద్వాదశ కుజుడు, ఏకాదశంలో గురుడు, తొమ్మిదింట శుక్రుడు, రాహు ఉన్నప్పటికీ కూడా మనకి రవి బుధులిద్దరు ముందు సప్తమంలోను తర్వాత అష్టమంలోకి రవిశనులు వెళ్ళిపోతున్నారు. ఈ అష్టమ శని రవిశనుల వల్ల ఇబ్బంది ఏర్పడతాయి. అందరితోటి విరోధాలు, తక్కువ వారితో మాటలు పడడం, స్థానచలనం, అనారోగ్యము, అశుభవార్తలు వినడం, నూతన వ్యక్తులతో స్నేహం కలుగుతుంది. తద్వారా అంటే కొత్త స్నేహాల వల్ల లాభం కలిగేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి శుక్రుడు యొక్క అనుకూల స్థితి వలన. చేత వీరు ప్రధానంగా రవిశనులు అష్టమంలో ఉండి ఇబ్బంది పెడతారు కాబట్టి రవిశనులకు సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ, శనీశ్వరుడికి సంబంధించి తైలాభిషేకం లేదా శనివారం నాడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుని సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేయడం, ప్రాతకాల స్నానం, తద్వారా ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. విరోధాలు చాలా వరకు అరికట్టుకోగలుగుతారు. హనుమాన్ చాలీసా పారాయణ కూడా వీరికి ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి సప్తమంలో శని, 12వ తారీఖు నుంచి రవి కూడా తోడ్పడుతున్నాడు. అష్టమంలో శుక్రుడు, రాహువు. ఇది కొంచెం ప్రతికూలమైనటువంటి స్థితినే చూపెడుతుంది. దశమంలో గురుడు మాత్రం అన్ని విధాల అనుకూలంగా కనబడుతున్నాడు. ఏకాదశంలో కుజుడు కూడా అనుకూలంగానే ఉన్నాడు. వీరికి స్థల మార్పులు కొంచెం ఎక్కువ కనబడుతున్నాయి. అష్టమంలో ఉన్నటువంటి శుక్రరాహు వల్ల భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు, మోసాలు కూడా కలుగుతున్నాయి. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కొంచెం అనారోగ్య పరిస్థితులు కూడా ఎదుర్కొంటారు. ప్రత్యేకంగా శుక్రుడికి సంబంధించి మహాలక్ష్మి అష్టకాన్ని నిత్యం పఠించడం లేదా కనీసం శుక్రవారాల్లో పఠించడం వీరికి ఉత్తమం. ఇక రవిశనులు సప్తమంలో ఉన్నారు కాబట్టి 12వ తేదీ నుంచి హనుమాన్ చాలీసా పారాయణం లేదా ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలని వీరు పొందగలుగుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి స్వస్థానంలో కేతువు, సప్తమంలో శుక్రుడు రాహువు, షష్టమంలో రవిశనులు. రవిశనులు అనుకూలమే కానీ సప్తమంలో శుక్రరాహువులు కొంచెం ప్రతికూల ఫలితాలని ఇచ్చేవంటి వారు అవుతారు. అంటే భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాల్లో కొంచెం ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. వృత్తి వ్యాపారాల్లో ధనాదాయం బాగుంటుంది. అకారణమైనటువంటి కలహాలు ఏర్పడతాయి. అభివృద్ధి బాగుంటుంది. స్థల మార్పులు జరుగుతూ ఉంటాయి. మనశ్శాంతి కొంచెం తక్కువ. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గుర్తింపు ఉంటుంది. అంటే ఒక ప్లస్ ఒక మైనస్ ఒక ప్లస్ ఒక మైనస్ ఒక ప్లస్ ఒక మైనస్, ఈ విధంగా వీరి యొక్క ఈ నెల అంతా కూడా వీరికి ఉండడం జరుగుతూ ఉంటుంది. అంచేత వీరు ప్రత్యేకంగా సప్తమంలో ఉన్నటువంటి శుక్రరాహులకు సంబంధించి, శుక్రుడికి సంబంధించి స్తోత్రాన్ని పఠించడం, లక్ష్మీ స్తోత్రాలు పఠించడం వీరికి ఉత్తమం. తదుపరి తులారాశి. తులారాశి వారికి షష్టమంలో శుక్రుడు, అష్టమంలో గురుడు, ఇద్దరు కూడా కొంత ప్రతికూలత చూపించినప్పటికీ కూడా మిగిలిన గ్రహాల యొక్క బలం వలన వివాహ శుభకార్యాలు జరుగుతాయి. విందు భోజనాలు బాగుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. వాత సంబంధమైనటువంటి నొప్పులు ఉంటాయి. వృత్తి వ్యాపార వ్యవహారాల్లో ధనాదాయం బాగుంటుంది. కొంచెం ఆరోగ్య నిమిత్తం అని చెప్పి వీరు చక్కగా సూర్యనారాయణమూర్తి యొక్క స్తోత్రాన్ని నిత్యం కుదిరితే నిత్యం, కనీస పక్షం ఆదివారాలు చేయడం ద్వారా ఆరోగ్య ఫలితాలని, ఆరోగ్యం అనుకూలంగా ఉంచుకోగలుగుతారు. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చతుర్థంలో ఉన్నటువంటి శని, దానికి తోడు రవి కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. తద్వారా భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ కలహాలు పెరుగుతాయి. మనస్థిమితం తక్కువ అవుతుంది. ప్రయాణాల రీత్యా ధన వ్యయం ఉంటుంది. ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. లేదా మిగిలినటువంటి వారు వీరిని గమనిస్తూ ఉండడం మంచిది. ప్రధానంగా ఈ రాశి వారికి అష్టమంలో కుజుడు ఒకటి మైనస్ అవుతోంది. అలాగే పంచమంలో శుక్రుడు రాహుతో కలిసి ఉంటున్నాడు. అది కూడా ప్రతికూల స్థితిని ఇస్తోంది. దానికి తోడు రవిశనులు అర్ధాష్టమం చతుర్థ స్థానం చేత వీరు ప్రత్యేకంగా వీరు కూడా ఆదిత్యాది నవగ్రహ స్తోత్రాలని ప్రతినిత్యము పఠించుకుంటూ ఉండడం మంచిది.
మరియు ఈ కుజుడు మరియు శుక్రుడికి సంబంధించినటువంటి దానాలనిచ్చి వాళ్ళకి సంబంధించినటువంటి స్తోత్రాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రం మంగళవారం నాడు, అలాగే లక్ష్మీ స్తోత్రం శుక్రవారం నాడు వీళ్ళు చదువుకోవడం వల్ల మంచి ఫలితాలని పొందగలుగుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సప్తమంలో కుజుడు, ద్వాదశంలో గురుడు. కొంచెం సప్తమంలో ఉన్నటువంటి కుజుడు ఇబ్బంది పెడుతున్నాడు. అయితే చతుర్థంలో శుక్రరాహులు కూడా కొంచెం సమస్యనే పెడుతున్నారు. అయినప్పటికీ కూడా క్రయ విక్రయాల రీత్యా లాభం ఉంటుంది. బంధువుల్లో ఆధిక్యత ఉంటుంది. స్థిరాస్తి విషయంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడినప్పటికీ కూడా భార్యాపుత్రుల వల్ల సౌఖ్యం ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ తృతీయంలోకి రవి వెళ్ళిపోతున్నప్పుడు 12వ తారీఖు నుంచి అనుకూల స్థితులు ఏర్పడతాయి. తృతీయంలోకి రవి వెళ్ళిన తర్వాత రవి శనులు అనుకూలం అవుతారు. అప్పటి నుంచి వీరు ప్రత్యేకంగా గురుబలం కోసం అని చెప్పి దక్షిణామూర్తి లేదా దత్తాత్రేయ స్తోత్రాల్ని, రాఘవేంద్ర స్వామి స్తోత్రాల్ని చదవడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి స్వస్థానంలో రవి బుధులు, ఏలినాటి శని అంత్యంలో చివరి స్థితిలో ఉన్నారు వీళ్ళు. ఈ యొక్క రవి ద్వితీయంలోకి వెళ్ళిన తర్వాత రవి శనుల వల్ల ఇబ్బంది ఏర్పడుతుంది. చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు ఏర్పడతాయి. వైద్యరీత్యా ఖర్చు ఎక్కువ అవుతుంది. అధికారం యొక్క అనుగ్రహం పొందుతారు. స్త్రీ సౌఖ్యం ఉంటుంది. చెడు స్నేహాలు ఎక్కువ అవుతాయి. ఈ టైంలో కొన్ని అలవాట్లు ఉంటాయి. అంచేత ఏలినాటి శని చివరి స్థితిలో ఉన్నారు కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్త వహించి చెడు స్నేహాలు రాకుండా చూసుకోవడం ఉత్తమం. తద్వారా సౌఖ్యాన్ని పొందగలుగుతారు. ఏలినాటి శని, శనికి సంబంధించినటువంటిది చేసుకోవడం ఒకటి. తర్వాత తృతీయంలో ఉన్నటువంటి శుక్రుడు అంటే ద్వితీయ రవి శనులు ఇబ్బంది పెడతారు కాబట్టి సూర్యనారాయణమూర్తికి ఏలినాటి శనికి సంబంధించి చేసుకోవడం వల్ల అనుకూల ఫలితాలు వీళ్ళు పొందగలుగుతారు. తదుపరి కుంభరాశి. స్వస్థానంలో శని, ద్వితీయంలో శుక్రుడు రాహు, తర్వాత పంచమంలో కుజుడు. ఇది వీళ్ళ యొక్క గ్రహస్థితి. అష్టమంలో కేతువు. లేదా ప్రధానంగా వీళ్ళకి ఉన్నటువంటి ప్రతికూలత ఏమిటంటే స్వస్థానంలో శని, తదుపరి రవి కూడా ప్రతికూల స్థితి ఏర్పడుతుంది. అంచేత మనశ్శాంతి చాలా తక్కువ అవుతుంది. చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు వస్తాయి. స్థిరాస్తుల వలన ఇబ్బంది ఏర్పడుతుంది. స్థిరాస్తులు అమ్మవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. జాయింట్ దారులు ఎక్కువగా ఇబ్బంది పెడతారు. అలాంటి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు చాలా పెరుగుతాయి.
అంచేత ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళు ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడికి రాహుకి చేసుకోవడం, అంటే శుక్రుడికి సంబంధించినటువంటిది, రాహుకి సంబంధించినటువంటిది. శుక్రవారం రాహుకాలంలో లక్ష్మీ స్తోత్రము లేదా అమ్మవారి యొక్క స్తోత్రాన్ని రాహుకాలం అంతా కూడా పఠిస్తూ కూర్చుని ఉండాలి. అలాగే స్వస్థానంలో ఉన్నటువంటి శని ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి శనివారం నాడు ఆంజనేయ స్వామికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ లేదా శనీశ్వరుడికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ చదవడం, లేదా శనీశ్వరుడు యొక్క నవగ్రహాలకు వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం వీరికి ఉత్తమం. తదుపరి మీనరాశి. స్వస్థానంలో శుక్రుడు రాహు, ద్వాదశంలోకి శని, తర్వాత రవి. అంటే 12వ తారీఖు నుంచి వీళ్ళకి రవి శనులు కలుస్తారు కనుక కొంత ఇబ్బందికరంగానే కనబడుతుంది 12వ తారీఖు నుంచి. లేదా ఆకస్మికమైనటువంటి కలహాలు, అలాగే స్థల మార్పులు, అనవసరమైనటువంటి ధన వ్యయం కూడా ఉంది. వీరికి విషజంతు భయం కూడా కనబడుతోంది. లేదా ఉపకార లాభాన్ని పొందడం, రావాల్సినటువంటి సొమ్ము వసూలు అవుతుంది. అంటే కొంత ప్లస్, మరి ఎక్కువ భాగం మైనస్ ఉంది. లేదా వీళ్ళకి ద్వాదశ శని ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి శనికి సంబంధించినటువంటి నవగ్రహ స్తోత్రాన్ని, శని స్తోత్రాన్ని చదువుకుని శనీశ్వరుడు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం ఒకటి. మరియు స్వస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి రాహుకాలంలో అర్చనలు జరుపుకోవడం కూడా వీరికి అవసరం. లేదా రాహువుకు సంబంధించి శనికి సంబంధించినటువంటి దానము, నువ్వులు, మినుగులు ఇవ్వగలరు. తద్వారా సౌఖ్యాన్ని పొందగలరు. ఈ విధంగా ఆదిత్యాది నవగ్రహాల యొక్క సంబంధించినటువంటివి స్థితిని బట్టి ఆ యొక్క రాసులు ఫలితాలని మనం చెప్పుకున్నాం. ఇక ఈ యొక్క నెలలో మరొక కొత్త విషయాన్ని మనం చూద్దామని చెప్పి ముందుకు వచ్చాం. ఏమిటంటే 31 నుంచి 28/2/2025 వరకు మనకి మాఘమాసం. ఈ నెలలో సరుకుల యొక్క ధరలు కూడా మరొకసారి మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఈ నెలలో ప్రధానంగా 5 గురువారాలు వచ్చాయి. అంచేత చాలా బాగుంటుంది. అధిక వ్యాపార రంగం యొక్క స్థితి బాగుంది. రికార్డు స్థాయిలో పన్నులు కూడా వసూలవుతాయి. తృణధాన్యాలకి అంటే మనకి కందులు, శనగలు, పెసలు, మినుములు ఇలాంటి తృణధాన్యాలన్నింటి కూడా ధరలు బాగా పెరుగుతున్నాయి. పత్తి ధర నిలబాటులో ఉంది. నూనె రకాలు బాగా పెరుగుతున్నాయి. చింతపండు, బెల్లం, పంచదార, కాయగూరలు, పువ్వులు మంచి ధరలు వస్తాయి. నిల్వదారులకి నెలాఖరులో ఉండడం అమ్మడం అంటే ఏదైనా ఒక వస్తువుని నిల్వ చేసుకుంటే నెలాఖరులో అమ్మడం చాలా ఉత్తమం. బంగారం, వెండి ధరలు కూడా బాగానే పెరుగుతున్నాయి. షేర్ మార్కెట్ కూడా బాగుంది. IT షేర్లు కూడా బాగా పెరుగుతున్నాయి. ఇది సరుకుల యొక్క ధరల యొక్క పరిస్థితి.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్. సనాతన ధర్మం నిరంతరం వర్ధిల్లాలి.